అసలు రామారావు గారికి మొదట్లోనే నాదెండ్ల భాస్కరరావు గారిని తీసుకురావాల్సిన అవసరం ఏముందండి? రాజకీయ అనుభవం లేదనా?
కాదండి, ఎవరు ఆయన నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆయన పార్టీ పెడతామని ఎప్పుడో 1980లోనే అనౌన్స్ చేశాడండి. ఊటీలోనే అక్కడ ఫస్ట్ పార్టీ అని చెప్పలేదు, ప్రజా జీవితంలోకి రావాలని, నేను నాకు ఇంత సహాయం చేశాను, తెలుగు ప్రజలకి నేను సేవ చేయాలని ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు సినిమా దాంట్లో.
ఓకే.
దాని తర్వాత 2 ఏళ్ల తర్వాత ఈ పరిణామం జరిగింది. ఆయన హైదరాబాద్ వచ్చాడు. హైదరాబాద్ వచ్చి ఫస్ట్ ప్రెస్ రామకృష్ణ స్టూడియోలో ప్రెస్ కాన్ఫరెన్స్ ఒక సండే మధ్యాహ్నం పెట్టాడు ప్రెస్ కాన్ఫరెన్స్. సో మేమందరం హడావుడికి పరిగెట్టుకెళ్ళాం. పరిగెడితే అప్పుడు చెప్పాడు, నేను ఇట్లా వస్తున్నానండి, ప్రజలకి ఏదైనా చేయాలని అనుకుంటున్నాను, నేను ఇంకా సినిమాలు మానేస్తున్నానండి. ఆ తర్వాత నా పిల్లలకి నా కుటుంబానికి అంతటికి కూడా నా ఆస్తిపాస్తులన్నీ కూడా పంచిపెట్టాను.
అప్పటికి నాదెండ్ల గారు ఇంకా ఎంటర్ కాలా.
అది ఆయన లేడు అంటే ఇండైరెక్ట్గా నేను ఫోన్ చేశాను అయ్యి అని చెప్తున్నాడు ఆయన, మనకు తెలియదే.
అదే ఇప్పుడు నాదెండ్ల గారు ఒకసారి నేను కలిసినప్పుడు కూడా ఏమన్నారంటే, ఆయనే మా ఇంటికి వచ్చారు రామారావు గారే.
ఉంచాడండి, that itself is not a proof కదా. నా పార్టీ అని ఆయన ఎట్లా క్లెయిమ్ చేస్తాడు చేయడానికి?
అదే అదే.
అది ఆయన చెప్తున్నాడు, ఒక్కొక్క ఛానల్ ఒక రకంగా చెప్తున్నాడు ఆయన. ఈ మధ్య చూస్తున్నాను కదా, ఆ పార్టీ నాదే, అందులో ఎన్టీ రామారావు తీసుకున్నాను అంటున్నాడు ఆయన.
అవును, అదే అదే. పార్టీ నాదే అంటాడు ఆయన. పార్టీ నాదే అంటాడు.
ఇది ఎవరి యాక్సెప్టబిలిటీ లేదులేండి. ఆయన ఎన్టీ రామారావు గారి పార్టీ పెట్టాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు ఏమండి.
అదే.
తర్వాత చంద్రబాబు నాయుడు మినిస్టర్ అల్లుడిని చేసుకున్నాడు, రాజ్భవన్కి వచ్చాడు, ఇవన్నీ చాలా ఉపోద్ఘాతం చాలా ఉంది దీనికి అంతటికీ.
చాలా ఉంది. అవును
ఎన్టీ రామారావు తిరుగుబాటుకి 1 year ఉపోద్ఘాతం అన్నట్టే ఆయన పార్టీ పెట్టడానికి ఒక 1 year పైగా రెండు సంవత్సరాల పైగా ఉపోద్ఘాతం ఉంది.
అవును, అదే
ఎంజీఆర్ దగ్గర, MGR was the main adviser ఆయనకి, వీళ్ళెవరు కాదండి.
అవును. అసలు ఎంజీఆరే సలహా ఇచ్చారట పార్టీ పెట్టని అంటారు.
అసలు పార్టీ ఎట్ట నడపాలి, ఏం చేయాలని ఫస్ట్ బ్రీఫింగ్ ఆయనే ఇచ్చాడు.
అదే.
ఆయన పద్ధతిలో ద్రవిడియన్ ఇన్ఫ్లుయెన్స్ తోటి ఆయన తీసుకొని వచ్చాడు. అందువల్ల ఈయన నాగేశ్వరరావు గారిని 2 సార్లు అడిగాడండి, మీరు రెండు బ్రదర్ మనం ఇద్దరు కలిసి చేసుకున్నారని పార్టీ అని.
ఓకే.
అక్కినేని నాగేశ్వరరావుని అడిగాడు. కోట్ల విజయభాస్కర్ రెడ్డికి ఫోన్ చేశాడు, ఇట్లా నేను అనుకుంటానండి, మీలాంటి పెద్దవాళ్ళు నా సలహా నాకు సహాయంగా ఉంటే బాగుంటుంది అంటే, లేదు నేను కాంగ్రెస్ వెళ్ళిపెట్టి రానని ఆయన చెప్పాడు. అక్కినేని నాగేశ్వరరావు నాకు ఇష్టం లేదు బ్రదర్, నాకు ఈ రాజకీయాలు ఇష్టం లేదు, నేను ఇట్లా అంటారు, మీరు ఆల్ the best మీరు
రాజకీయాలు ఇష్టం అంటే ఆయనకి కాంగ్రెస్లో కొంత ఫ్రెండ్స్ ఎక్కువ ఉన్నారు.
ఫ్రెండ్స్ కాదు, ఆయనకి ఇంత పెట్టడం కూడా ఇష్టం లేదు, ఆయనకి రిస్క్ తీసుకోవడం పెద్ద రిస్క్ కదా, పెద్ద రిస్క్ అది.
అవును అవును
సో అందువల్ల ఈయనకున్న ధైర్యం కానీ అంటే ఆయన ప్రయారిటీ అది కాదు, పాలిటిక్స్లో చేసుకోవడానికి ప్రయారిటీ కాదు. చెన్నారెడ్డి గారు చాలా క్లోజ్గా ఉండేవాడు ఆయనకి, అక్కినేని నాగేశ్వరరావు గారికి.
అవును అవును.
ఇప్పుడు అప్పుడు కూడా పాలిటిక్స్ కానీ రాజ్యసభలు కానీ ఇవి కూడా ఏం ప్రయత్నాలు చేయలేదు కదా ఆయన.
సో అందువల్ల ఆయన ఇది ఈ బ్యాక్గ్రౌండ్ ఎందుకు చెబుతానంటే, నాదెండ్ల భాస్కరరావు పార్టీ పెడితే ఎన్టీ రామారావు మద్రాసు నుంచి చేరాడు అనేది ఆ పిక్చర్ కరెక్ట్ కాదండి.
ఆ! అదే. అదే ఆయన రాంగ్ చెప్తున్నారు.
ఆయనకి ఏంటంటే భాస్కర్రావు గారికి ఏం చేయాలో లేని పని, కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చేసాడు ఆయన. 2 సార్లు క్యాబినెట్లోంచి బయటికి పంపించేశారు.
హ్మ్. అవును.
ఒకసారి రాజీనామా చేయమన్నారు, చేశారు. ఒకసారి ఆయన అవమానం చేసి పంపించారు. ఒక మొదట్లో చాలా ఉజ్వలంగా ఉంది ఆయన పని, దాన్ని ఆయన పోగొట్టుకున్నాడు. అంటే ఈయన ముఖ్యమంత్రి రావడానికి ట్రై చేస్తున్నాడని వాళ్ళకి డౌట్ వచ్చింది, అందుకని తీసి.
హ్మ్.
సో ఇట్లాంటి బ్యాక్గ్రౌండ్లు ఏంటంటే అది ఆ తీరని కోరికగా ఉండిపోయింది.
అదే.
ఆ టైంలో ఏం చేయాలి,
అంటే అప్పటి నుంచే మైండ్‌లో ఉందేమో, ఇప్పుడు దొరుకుతారు మనకి, మనం మనం ముందుకెళ్ళిపోదాం.
ప్రాంతీయ పార్టీ పెట్టాలనే ఆలోచన ఉంది. ప్రాంతీయ పార్టీ పెడితే మనం నడపగలం, మనకి ఏం ఎవరున్నారు, జనం ఎవరు, దీన్ని ఎట్ట నడుపుతారు.
ఆ!
ఆదియ్య నారాయణను ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు ఆయనతోటి ఉండేవాళ్ళు, ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు ఉండేవాళ్ళు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు.
గ్లామర్ లేదు ఆయనకి. ఓకే.
సో వాళ్ళంతా బెజవాడ పాపిరెడ్డి గారు పెద్ద సోషలిస్ట్ లీడరు, మేధావులు వీళ్ళంతా కొంతమంది ఉన్నారు ఆయనకి.
హ్మ్. అవును.
వాళ్ళంతా మనం పార్టీ పెడతాం బాగానే ఉంది, బట్ ఎట్లా నడుస్తుంది మనకి, ఏమిటి జనాన్ని ఎట్లా తీయాలి, మనం ఏం చేస్తాము, వస్తే వీడితో 4 సీట్లు వస్తాయి, 5 సీట్లు, దాంతో మనం ఏం చేస్తాం. కాబట్టి ఎవరు వాళ్ళు చేయాలన్నప్పుడు ఎన్టీ రామారావు గారు వచ్చారు.
అవును.
ఎన్టీ రామారావు అన్నప్పుడు ఎన్టీ రామారావు గారు ఓకే భాస్కర్ అని చేద్దామంటే చేద్దామన్నారు.
హ్మ్.
తర్వాత ఆ రోజు పార్టీ అనౌన్స్ చేసే రోజు ఆయన బేగంపేట ఎయిర్పోర్ట్లో దిగి డైరెక్ట్గా భాస్కర్ గారి ఇంటికి వెళ్ళారు.
ఓకే.
భాస్కర్ గారికి వెళ్ళినప్పుడు ఆయన మీటింగ్ పెట్టుకున్నారు, ప్రిపరేషన్ పార్టీ అన్న దీనికి పెట్టినప్పుడు ఆయన చైర్మన్ సీటు భాస్కర్ గారు లేచి ఎన్టీ రామారావు ఎక్కించారు.
ఆహా! ఓకే.
అంటే అందరూ కూర్చున్నారు, మెయిన్ సీట్ ఉంటుంది కదా.
హ్మ్.
నాకు as I remember well, ఆయన క్లెయిమ్ ఏంటంటే నేను కూర్చున్న సీట్ ఆయనకి ఇచ్చాను అంటాడు.
అవును.
బట్ వచ్చినప్పుడు పెద్దవాడు చైర్మన్ వచ్చినప్పుడు సీట్ ఇస్తారు ఫస్ట్ కదా.
అంతే కదా! అవును.
So that itself shows he is the first number 1 man కదా ఎన్టీ రామారావు గారు.
అవును.
సో ఆయన వచ్చింది పెట్టాడు, సరే పార్టీ పెడదామని డిసైడ్ చేసుకున్నాం. ఆయన ఎమ్మెల్యే క్వార్టర్స్కి వచ్చాడు. అక్కడి నుంచి ఎమ్మెల్యే క్వార్టర్స్ వచ్చి మా పక్కనే కదా, ఎమ్మెల్యే మా ఆఫీస్ పక్కనే, పరిగెట్టుకుంటూ పోయాము మేము అక్కడికి.
ఓకే. అవును. అదే. హుహు.
అక్కడ పోతే అక్కడ మీటింగ్ ఒక హాల్ అనుకున్నారు, కాదు బయటకు వచ్చింది. తర్వాత ఇక్కడ మీటింగ్ పెట్టాడు. ఏంటి తెలుగు వారికి చేయాలని వచ్చాను అంటే, మరి పార్టీ పేరేంటి అంటే తెలుగుదేశం అని అనౌన్స్ చేశాడు.
హ్మ్.
ఓ బ్రహ్మాండమైన విజిల్స్ గిజిల్స్ కొట్టారు. తెలుగుదేశం పేరేంటి బాబు అనుకున్నాం మేము.
అదే.
తెలుగుదేశం అంటే తెలుగుదేశం పేరు ఎట్లా పెడతాడు, దేశం పేరు కదా, దేశం పేరు కదా, పార్టీ పేరు ఎలా పెడతారు.
చాలామంది అనుకున్నారు అప్పట్లో.
తర్వాత కోర్టుకు వెళ్ళారు కదా ద్రోణరాజు ఎవరు కోర్టుకు వెళ్ళాడు దాని మీద.
ఎళ్లారు. అవును.
సో తెలుగుదేశాన్ని పెట్టాడు. ఏంది నెక్స్ట్ డే వచ్చింది వెంకటస్వామి ఏమో తెలుగుదేశం కాదు కమ్మదేశం అన్నాడు. అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ ఆయన.
అవును.
ఆంధ్రపత్రిక పెద్ద బ్యానర్ పెట్టారు ఈవినింగ్ ఎడిషన్లో. ఊరు నాయన ఇదేంట్రా అనుకున్నాం మేము, ఇదేంటి అప్పుడే కులం గెలవడం మొదలుపెట్టేసింది, అప్పుడే కులం మొదలైంది అనుకున్నాం.
హ్మ్. హ్మ్.
సో అట్లా అయిన తర్వాత ఆయన అప్పటి నుంచి మొదలుపెట్టాడండి పార్టీ తెలుగుదేశం. ముందు ప్రెస్ కాన్ఫరెన్స్లో పార్టీ పేరు చెప్పాల, వారం ముందు పెట్టిన ప్రెస్ కాన్ఫరెన్స్లో పార్టీ పెడుతున్నాను కానీ ఇదిగా నేను చెప్పలా, నేను ప్రజాసేవకు వస్తాను, వివరాలు తర్వాత చెబుతాను, ఇప్పుడు ఇంతటి చాలు అన్నాడు.
ఓకే. స్టూడియోలో పెట్టిందండి? ఓకే.
వారం రోజులు తిరిగి వచ్చి పార్టీ అనౌన్స్ చేశాడు. తర్వాత రామకృష్ణ స్టూడియోలో అనుకోండి, అన్ని రూములు ఇచ్చారు వీళ్ళందరికీ. నాదెండ్ల భాస్కరరావు జనరల్ సెక్రటరీ, ఆదియ నారాయణ వీళ్ళందరిని పెట్టారు. ఆయన రూమ్ ఎలాగో వేరే ఉండేది పైన.
హ్మ్.
అట్లా పెట్టుకున్న తర్వాత ఎమ్మెల్యేలు అందరూ ఫస్ట్ రూల్ ఏంటంటే ఎమ్మెల్యేలు రాజీనామా చేసి ఏ పదవుల్లో ఉంటే పదవులు రాజీనామా చేసి నా పార్టీలో రావాలన్నాడు ఆయన ఎన్టీ రామారావు.
ఓకే.
మీరు మొదటి నుంచి నా పార్టీ నా పార్టీ అనే దానికి కారణం చెప్తున్నా. ఇవన్నీ ఏదైనా నా ఎన్టీ రామారావు గారి డెసిషన్, ఎన్టీ రామారావు గారు రాయటం, ఎన్టీ రామారావు గారు పెట్టడం, స్థలం ఆయన అన్నీ ఆయనయే, ఆలోచన మొత్తం అయింది.
అదే. అవును.
సో కాబట్టి భాస్కరరావు గారు
అంటే ఓపెన్ ఆఫర్ అయితే ఇచ్చారు రామారావు గారు.
కో పైలట్గా ఉన్నారు అంతే, ఇంకేం లేదు.
హ్మ్.
ఆయనకి పాలిటిక్స్గా కొంత ఇదిగా ఉన్నాడు తప్ప వేరే ఏం లేదు. అంటే దాని తర్వాత శ్రీనివాసరెడ్డి గారు వచ్చారు, ఇట్లా కొంతమంది కాంగ్రెస్ వచ్చారు, పదవులు వదులుకుని వచ్చారు వాళ్ళంతా.
ఓకే.
భాస్కర్రావు గారి శిష్యులు పదవులు వదలకపోతే కూడా ఈయన కోపడ్డాడు ఎన్టీ రామారావు. లేదంటే ఆ రూల్ అందరికీ రూల్ అంటే వాళ్ళు అప్పుడు లాస్ట్ రాజీనామా చేశారు, ఓ పట్టాన్ని చేయలే వాళ్ళు.
హుహు.
సో ఆ ధోరణి డిఫరెంట్గా ఉండేది మొదటి నుంచి.
ఓకే.
సో ఇది బిగినింగ్ అండి.
హ్మ్. అదే.
తర్వాత ఇక ఆయన క్యాంపెయిన్ చేశాడు. వేరే వారిదే అండి, వీళ్ళు ఎక్కడున్నారు
అవును.
ఇప్పుడు? నాదెండ్ల భాస్కర్రావు కానీ ఎమ్మెల్యేలు కానీ వీళ్ళు ఎక్కడున్నారు?
అదే కదా!
ఇప్పుడు పార్టీ పెట్టిన తర్వాత మరి 9 నెలలు కదా, ఈలోగా పార్టీ పెట్టడం మహానాడు, నిజాం
హ్మ్. ఆయన చైతన్య రథం మీద తిరగడం గాని మొత్తం అంతా ఆయనే కదండీ.
పెట్టడము, తర్వాత మా తిరుపతిలో పెట్టడము, వరుసను పెట్టుకుంటూ పోవడము. తర్వాత ఉపేంద్ర గారు పార్టీ ఆఫీస్ చూసేవాడు.
హ్మ్.
ఆయన రైల్వేలో రిజైన్ చేసి వచ్చాడు, ఆయన సోషలిస్టు.
అదే.
సో ఆయన పార్టీ ఆఫీసులో కూర్చునేవాడు, రామకృష్ణ స్టూడియో పార్టీ ఆఫీస్ కదా, అక్కడ కూర్చొని ఆ పార్టీ వరకు ఈ రిజల్యూషన్లో టూర్లు ప్రోగ్రాంలు కోఆర్డినేట్ చేస్తూ ఉండేవాడు.
హుహు.
సో అట్లా నడుస్తుంది కాబట్టి వీళ్ళకి ఆఫీస్ అట్లా ఉండేది, స్టూడియోలో ఉండేది, కానీ మెయిన్ వర్క్ అంతా అటు జరుగుతుండేది.
హ్మ్.
తర్వాత ఆయన క్యాంపెయిన్కి వెళ్ళిపోయాడు.
ఓకే.
క్యాంపెయిన్కి వెళ్ళి తిరిగి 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 వచ్చాడు. తర్వాత గవర్నమెంట్ వచ్చింది, 200 పైగా సీట్లు.
హ్మ్. అవును.
ఆయన గెలిచిన ప్రతిసారి 200 పైన అండి, తక్కువే లేదు ఎప్పుడు కూడా.
అవును.
అంత వన్ సైడెడ్గా ఉండేది ఎలక్షన్.
హ్మ్.
వచ్చాడు. తర్వాత 15 మంది మొట్టమొదటి ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు క్యాబినెట్ ఎంత ఉందో అంతే క్యాబినెట్ పెట్టాడు ఆయన ఇన్నేళ్ళ తర్వాత.
హ్మ్. ఓకే.
సో అంత చిన్న క్యాబినెట్ అనమాట పెట్టాడు. తర్వాత సరే ఆయన పద్ధతి ప్రకారం 55 55 అని అవన్నీ చేశాడు. సరే తప్పులు అంటే అన్నారు, కోర్టుకు వెళ్ళాయి, అంత కొంచెం పొరపాట్లు జరిగినాయి అనుకోండి. ఆయనకి తెలియక చేశాడు ఆయన. అంటే ఈ కుర్రాళ్ళకి ఉద్యోగాలు వస్తాయని చెప్తే చేశాడు.
అదే.
అది రిటైర్మెంట్ కూడా ఒక ఉద్దేశంతో చేశాడు, పనిష్మెంట్ కోసం కాదు.
ఆ! అదే. అదే. రిటైర్మెంట్ ఏజ్ తగ్గించమని. అదే.
సో అది ఇది కొంత వీక్నెస్ అయింది, ఎంప్లాయీస్ అంతా వ్యతిరేకంగా ఉన్నారు అనేటువంటి వాతావరణం ఉంది. దీంతో ఏంటంటే భాస్కర్ గారు మెల్లగా ఆయన ట్రైయింగ్ టు గ్రో.
హ్మ్.